పెండియాల రాధాకృష్ణ, వెంట్రప్రగడ, కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా. సార్, ఎట్లా జరిగింది అమ్మవారి దర్శనం?
బాగా జరిగిందండి, బాగా జరిగింది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్ భక్తులకు సంబంధించి?
చాలా బాగుండే ఏర్పాట్లు, బాగా చాలా బాగుండే ఏర్పాట్లు, చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగుంది.
ప్రసాదం తీసుకునేటప్పుడు కానీ లోపల దర్శనానికి కానీ తోపులాట ఏమైనా అట్లా ఏం జరుగుతున్నాయా?
ఏమీ లేవు, అంతా ప్రశాంతంగా నడుస్తుంది, చక్కగా ఉండయండి.
సిబ్బంది బాగా పనిచేస్తున్నారా?
బాగా చేస్తున్నారండి, సిబ్బంది బాగానే పనిచేస్తున్నారండి. వచ్చిన ప్రజలే కొంచెం ఇది చేస్తున్నారండి, తాగేసి అక్కడయ్యా ఇక్కడయ్యా వాళ్ళు చెబుతూనే ఉండారు. డస్ట్బిన్లు ఏమైనా అయినా కానీ వింటలేదండి. చాలా బాగుందండి ఈ సంవత్సరం మాత్రం చాలా బాగుందండి.
ఏం గత ఏడా గత ఏడాది బాగాలేదా? ఈ సంవత్సరం బాగుంది అంటున్నారు.
చెప్పేదండి, గత ఏడాది కంటే కూడా ఈ సంవత్సరం చాలా బాగుందండి. గత ఏడాది కూడా ఇంట్లో ఇది లేదండి, ఈ ఏడు చాలా ప్రశాంతంగా చక్కగా ఉందండి, చాలా బాగా చేశారండి, బాగుంది.
కొత్త గవర్నమెంట్ బాగానే చేశారా?
కొత్త గవర్నమెంట్ బాగా చేయబట్టేనండి మేము చెప్పగలుగుతున్నాం. అదండి, ఇది ఇది పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగా ఉందండి. చాలా బాగుంది.
ఇప్పుడు tirupati laddu కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కదండి, మీరేమనుకుంటున్నారు ఒక హిందువుడిగా?
అది మనకి లడ్డు చర్చ అంటే అది మన పెద్దలు వాళ్ళకే తెలియాలండి. అది ఇప్పుడు మనం ఎక్కడెక్కడ ఉంటున్నాం వాళ్ళకే తెలియాలి. అది అది
అంటే మీరు వెళ్ళ వెళ్ళలేదా ఈ మధ్య? ఇప్పుడు తిరుపతి వెళ్ళలేదా గత ఐదేళ్ళలో ఒకసారి కూడా?
తిరుపతి మేము ఎప్పుడో మూడు నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుందండి స్వామి. అప్పుడు అప్పుడు ఏమీ లేదండి ఇటువంటి, అప్పుడు ఏది ఏమీ లేదండి.
ఇప్పుడేమీ లేదు. మరి ఈ మధ్య ఎవరో ఒకరు పక్కింటి వాళ్ళు ఎవరైనా ప్రసాదం మనకి ఇస్తారు కదా, తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఇచ్చారా? ఎవరైనా తిన్నారా మీరు?
ఇచ్చారండి, తిన్నామండి.
అప్పుడు ఏమనిపించింది?
అంటే మనం అంత ఆరాయం ఉంటుందండి అనిపిస్తానికి. అదే అండి, వాళ్ళు పెట్టారు, మనం తిన్నాం.
అన్నా మీ పేరు?
శ్రావణ్ కుమార్, విజయవాడ లోకల్.
ఎక్కడి నుండి వచ్చారన్నా? విజయవాడ లోకల్. ఎట్లా జరిగిందన్న అమ్మవారి దర్శనం?
చాలా బాగుంది, చాలా బాగా జరిగింది కూడా.
ఓకే, ఎట్లా అనిపిస్తున్నాయి ఏర్పాట్లు భక్తులకు సంబంధించి?
ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఎందుకంటే ఇదివరకు నేను చూసిన లైన్లో కానీ ఇప్పుడు ఉన్న రూట్ మ్యాప్ కానీ చాలా బాగుంది. బట్ ఓన్లీ వన్ థింగ్ ఇబ్బంది ఏంటంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళ దగ్గర ఇబ్బంది ఉంది, వాళ్ళ ఒక్కళ్ళ దగ్గర కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఆ విఐపి వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ అందరూ మిక్స్ అయిపోయి వాళ్ళ ఒక్కరే ఇబ్బందిగా ఉంది.
అంటే ఇప్పుడు గత ఏడాది కూడా వచ్చారన్న దసరా ఉత్సవాల్లో?
ప్రతి సంవత్సరం వస్తూ ఉండే ఉంటా.
ప్రతి సంవత్సరం వస్తున్నారు. మరి గత ఏడాదికి ఈ ఏడాదికి ఏమైనా చేంజ్ కనిపిస్తుందా? ఎందుకంటే కూటమి గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఎట్లా చేశారు ఏర్పాట్లు ఇవన్నీ?
టెంపుల్ విషయంలో గవర్నమెంట్ కాకుండా నాకు I like it, బాగానే ఉంది, చాలా బాగుంది.
రీసెంట్గా tirupati laddu కల్తీ జరిగింది కదండి, ఒక భక్తుడిగా ఒక హిందువుడిగా ఏమనుకున్నారు?
అది యాక్చువల్లీ చెప్పాలంటే అది అన్ఫేర్. లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్ జరిగింది, అది చాలా అన్ఫేర్ విషయం జరిగింది. బట్ ఏంటంటే ఈ యొక్క గవర్నమెంట్ గుర్తించి అండ్ దానికి ఇన్వెస్టిగేషన్ ఈచ్ అండ్ చేసి ఇప్పుడు పెట్టిన తర్వాత వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, ముందే ఎందుకు చెప్పలేదు. టీటీడీ అనేది ఒక చిన్న అరే ఎంత కలిసి జరిగింది ఇదా చెప్పి మనం చెప్పేది కాదు. ఇది బ్యాక్గ్రౌండ్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, whether is right or not. ఇప్పుడు వచ్చిన సర్టిఫికేషన్ టెస్ట్ టెస్ట్ రిపోర్టు అది ఒరిజినల్ కాదని మనం చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంది కాబట్టే ఇప్పుడు జరిగింది. అండ్ ఆఫ్టర్ that నేను మన రీసెంట్గా వెళ్ళి వచ్చా, టెంపుల్లో ఉన్న లడ్డు the flavour ఆరా ఉంది కదా, లడ్డు ఆరా అంటే చాలా బాగుంది. అండ్ నెయ్యి స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది.
ఎంతకుముందు అట్లా లేదా?
అంతకుముందు నేను ఎవ్రీ ఇయర్ నేను ట్వైస్ వెళ్తా తిరుపతి, చాలా ట్వైస్ వెళ్తారు.
ఎవ్రీ ఇయర్ ట్వైస్ వెళ్తారు. ఓకే.
చాలా ఆక్వర్డ్గా అనిపించింది లాస్ట్ గవర్నమెంట్ కంపేర్. ఈ గవర్నమెంట్ నాకు నచ్చింది.
అంటే ఏర్పాట్లు ఎట్లా ఉండేవి లాస్ట్ మీరు ఫైవ్ ఇయర్స్లో ఎవ్రీ ఇయర్ వెళ్తుంటారు కదా, అక్కడ ఏర్పాట్లు ఎలా ఉండేవి?
అంటే I heard that, ఎందుకంటే రేట్స్ అన్ని ఎక్కువ హెవీగా పెంచేశారు లాస్ట్ గవర్నమెంట్లో. ఎందుకంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్ రూమ్స్ దగ్గర ఒక రెండు వే రెండు వందల రూపాయలు ఉంది, it will charges to five hundred అలా చేంజెస్ చేశారు. టీటీడీకి మనీ చే పెంచడం అవసరమా? టు బి ఫ్రాంక్ నువ్వే అడుగు, నిన్నే అడుగుతున్నావు మరి, అవసరమా? అక్కడ అవసరం, అది సపరేట్ బాడీ, అది దాన్ని సపరేట్గా ఉంచుకోవాలి. ఓకే, అప్పటికన్నా నాకు బెటర్గా అనిపిస్తుంది. Because ఒక హిందూగా ఎక్కువ ప్రతి ప్రతి ఇయర్ టూ టైమ్స్ వెళ్తాను కాబట్టి నాకైతే ఈ గవర్నమెంట్ ఉండడం వల్ల నాకు ఇంకా అడ్వాంటేజ్ అనిపిస్తుంది.
అంటే ఇంకా అక్కడ అన్నప్రసాదంలో కూడా బాగాలేదు అన్నప్రసాదం.
యా, అది నేను లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తే ఇప్పుడే ఎక్స్పీరియన్స్ చేస్తాను. ఇప్పుడు the quality is good, దాంట్లో ఎటువంటి చెప్పాల్సిన అసౌకర్యత లేదు. ఇప్పుడు క్వాలిటీ చాలా బాగుంది.
అంటే ఒక్కటి మొన్న స్టేట్మెంట్ చూస్తే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, చంద్రబాబు నాయుడు కన్నా నేనే హిందువులకు ఎక్కువ చేశాను, హిందూ టెంపుల్స్ కానీ ఏదైనా దేవస్థానాలకు సంబంధించి అంటున్నాడు.
డిక్లరేషన్ సిగ్నేచర్ దగ్గర I can understand ఆయనకి ఏం చే ఆయన చిత్తశుద్ధి ఏముందో ఆ డిక్లరేషన్ సిగ్నేచర్ పెట్టుంటే సరిపోయేదిగా, పెట్టకుండా ఎందుకు ఉన్నాడు?
అంటే నా మతం మానవత్వం అంటున్నాడు ఆయన.
మతం మానవత్వం కాదు, అక్కడ ఒక ప్రతి గుడికి ఒక ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
అవును.
ఓ చర్చ్కి వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు ఫారెన్ నుంచి ఒక ఫారెన్ ఫారినర్స్ వస్తారు, అక్కడ కూడా వాళ్ళు డిక్లరేషన్ సిగ్నేచర్ చేస్తారు. నేను ఆయన నమ్ముతున్నాను, నమ్ముతున్నాను మీన్స్ I worship him. ఆయన దగ్గరికి వెళ్తున్నానంటే లోపలికి వెళ్తానంటే I worship him. అంతేగాని మానవత్వం, సెక్యులరిజం, ఓన్లీ ఒక హిందూ దానికే సెక్యులరిజం మాట్లాడతారా? ఒక హిందూ దానికి ఒకసారి సెక్యులరిజం మాట్లాడాలా? ఏ అదర్ నేను అదర్ వాళ్ళ గురించి నేను మాట్లాడాలా? బట్ ఇక్కడ కూడా చూసుకోవాలి.
అంటే ఇప్పుడు గత ఐదేళ్ళలో కొంత హిందూ దేవాలయాలు కావచ్చు, దేవస్థానాల పైన కొంత నిర్లక్ష్యం వహించింది లాస్ట్ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ ఎలా ఉండబోతుంది అంటారు?
దానికి క్వైట్ ఆపోజిట్. ఇప్పుడు రూపాయికి అటువైపు చూసాం మనం, యువతల ఎలా జరగబోతుందో దట్ అన్ని విషయాల్లో మనం ఎలా చూసాం. కానీ ప్రతి దాంట్లో బూతులు ఎదుగుతారు వాళ్ళు. ఒక చిన్న విషయం జరిగినా కానీ మీరు అదే ఎందుకు చేస్తున్నారు అంటారు. బట్ మీకు క్వైట్ ఆపోజిట్ కనిపిస్తుంది ఈ గవర్నమెంట్లో.
నమ్మకం ఉందా చంద్రబాబు పైన?
నమ్మకం ఉంది కాబట్టి ఓటేసి గెలిపించాం బ్రదర్.
వచ్చారండి
మాది భద్రాద్రి కొత్తగూడెం అండి.
తెలంగాణ. ఏం పేరండి మీ పేరు?
మా పేరు హనుమంతరావు అండి. మేము ముగ్గురం వచ్చాము.
ముగ్గురు వచ్చారు. ఎట్లా జరిగిందండి అమ్మవారి దర్శనం?
ఎక్సలెంట్ జరిగింది. ఇన్ని సంవత్సరాల్లో మాకైతే మాత్రం ఈసారి జరిగినట్టు మాత్రం ఏనాడు కూడా జరగలేదు. మేము ఇదివరకు ఐదు రెండు మూడు సార్లు వచ్చాము మేము, ఏది ఏరే గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఇక్కడ టీడీ వాస్తవంగా మేమే ఒక నలుగురు వచ్చాము. వాళ్ళు ఎవరో మాకు తెలియదు, రాని మీకు దర్శనం చేపిస్తారు రాని అని చెప్పేసి మమ్మల్ని తీసుకెళ్లారు. ఎందుకంటే గుడిగాడికి వచ్చి మేము అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. ఒకవేళ వచ్చి రాని రాని మా చుట్టాలు మా చుట్టాలని డైరెక్ట్ తీసుకొని మెట్లు ఎక్కించి ఇది ఉంది కదా లిఫ్ట్లో మమ్మల్ని తీసుకెళ్ళి పైన దర్శనం చేయించిన తర్వాత వంద రూపాయలు తీసుకొని వెళ్ళిపోయారు.
లిఫ్ట్.
ఓకే, వాళ్ళతో దర్శనం చేయి. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఇక్కడ పోలీస్ సౌకర్యం బాగుంది. ఇప్పుడు ఈ వాలంటీర్లు సౌకర్యం బాగుంది, భోజనాల ఏర్పాట్లు ఇంకా మంచిగా ఉన్నాయి, ప్రసాదాల ఏర్పాట్లు అంతా మంచిగా ఉందండి. ఇప్పుడు వయసు అయితే
అంటే గత ఏడాది దర్శనం ఎవరో చేయించి మీద డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారు.
డబ్బులు తీసుకున్నారు. అట్లా రెండుసార్లు జరిగిందండి మాకు, అట్లా రెండుసార్లు జరిగింది. ఇదేంది మేము మా చుట్టాలని చెప్తారు, వాళ్ళు ఎవరో మా తెలియదు. మా కొత్త కూడా వచ్చి ఇక్కడికి వచ్చినారు. అప్పుడు ఒకసారి ఒక యాభై ఒక యాభై రూపాయలు ఒక ఆయన తీసుకున్నాడు, ఈయన వచ్చే రెండు వందల రూపాయలు ఒకసారి తీసుకున్నాడు. దాని సరే దర్శనం అయిపోతుంది మనం తొందరగా అయిపోతుంది అనేసి మనం అనుకుంటాం మనం. అది
అంటే ఏర్పాట్లన్నీ గతంతో పోల్చుకుంటే బాగున్నాయి అంటారు.
గతం కంటే ఇప్పుడు బాగుందండి వాస్తవంగా.
అంటే కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, కూటమి గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మొదటి దసరా ఉత్సవాలు ఈ గవర్నమెంట్లో ఓకేనా, బాగానే చేశారు, భక్తులకు ఇబ్బంది లేకుండా.
ఆయనే రావాలండి. ఆంధ్ర బాగుపడాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు ఇంకా పదిహేను సంవత్సరాలు ఏకదాటిగున్న ఆంధ్ర బాగు, తెలంగాణ బాగు చేసిందే ఆనాడు చంద్రబాబు నాయుడు. ఈనాడు నేను చేసినాం నేను చేసినాం అన్నాం, చంద్రబాబు నాయుడు హయాంలోనే చేసిండు. I T ఎవరు పెట్టిండు? I T ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన పెట్టింది. ఈ సేవలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆయన పెట్టింది. ఈ కరెంటు కూడా సప్లై సంబంధించింది ఆయన పెట్టింది. ఏది కరెంట్ బిల్లు కొట్టుడు అవన్నీ ఆయన చేసిన. మొత్తానికైతే తెలంగాణలో ఈ గవర్నమెంట్ మాకు రావాలని మేము కోరుకుంటున్నాం. మేము చంద్రబాబు నాయుడికి ఎప్పటికీ మేము రుణం ఉంటాం.
అంటే ఇప్పుడు tirupati laddu కోసం కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కదా, తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని చంద్రబాబు నాయుడు అంటున్నారు, మీరేమంటారు?
చూడండి, తిరుపతి వెంకన్న స్వామి గురించి కొన్ని విషయాలు ఉన్నాయి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు వాళ్ళ నాన్నగారు ఉన్నాడు, ఏడు కొండలు వెంకన్న స్వామి అని అసలు తాత ముత్తాతల నుంచి రెండు కొండలు వెంకన్న స్వామి నేను చేద్దామని చూసిండు. తిరుపతితో ఎవరు పెట్టుకున్నా సరే నామరూపాలు ఉండవు. ఏడు కొండలు వెంకన్న స్వామి చుట్టూ ప్రదేశాలు ఆయనే ఉంటాడు. ఎవరైనా సరే తిరుపతితో పెట్టుకున్నాడు ఎవరు పైకి రాడు.
అంటే ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు హిందువులకి చంద్రబాబు నాయుడు కన్నా జగన్మోహన్ రెడ్డి ఎక్కువ చేసినని ఆయన చెప్పుకుంటున్నాడు, నా హయాంలోనే హిందువులకు చాలా మంచి జరిగిందని చెప్పి.
చంద్రబాబు నాయుడు హయాంలోనే మంచి జరిగింది. రెండు నేను తిరుపతి సంవత్సరానికి రెండు సార్లు పోయేస్తాను నేను. చంద్రబాబు నాయుడు హయాంలోనే మంచి జరిగింది.
గత ఐదేళ్ళు ఎలా ఉంది తిరుపతిలో ఏర్పాట్లు, లడ్డు ఇవన్నీ?
అప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ తిరుపతి వెళ్తున్నాము. అప్పుడు అంత ఐదు సంవత్సరాల కింద అంతకుముందే బాగుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు హయాంలోనే బాగుంది, ఎన్టీ రామారావు హయాంలోనే బాగుంది. మళ్ళీ ఇప్పుడు ఈయన హయాంలో పోయినాము. అక్కడ వాస్తవంగా ఏంటంటే ఉడికి ఉడికి అన్నంలాగా ఉంది అది. ఓకే అండి, thank you.
పేరు?
తోలేటి వెంకటేశ్వరం, పి గన్నవరం మండలం.
ఎక్కడి నుండి వచ్చారు బాబాయ్? పి గన్నవరం మండలం. ఎట్లా జరిగింది బాబాయ్ దర్శనం అయిందా?
చాలా బాగా జరిగింది,
అమ్మవారి దర్శనం బాగా అయింది.
బాగా జరిగింది,
ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు భక్తులకు సంబంధించి?
చాలా బాగున్నాయి, అన్నీ అనుకూలంగా ఉన్నాయి. దర్శనానికి ఇబ్బంది లేదు, ఫుడ్ ఇబ్బంది లేదు, ప్రసాదాలకు ఇబ్బంది లేదు, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి,
నడిచి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేదు, కాళ్ళు కాడట్లేదు, అన్ని రకాలుగానే బాగుంది.
అన్ని రకాలుగా బాగా ఏర్పాటు చేశారు అయితే.
ఓకే,
గత ఏడాది కూడా వచ్చారు బాబాయ్ మీరు?
రాలేదు రాలేదు.
ఇదే మొదటిసారి రావడమా?
ఇంతకుముందు వచ్చాను దర్శనం, దసరా ఉత్సవాలు ఇదే ఫస్ట్ టైం.
అంటే దసరా ఉత్సవాల్లో బాగా ఇదే ఉత్సవాలు బాగా.
బాబాయ్, ఇప్పుడు tirupati laddu కల్తీ జరిగింది అంటున్నారు కదా, మీరు ఏమనుకుంటున్నారు?
మీకు తెలియదు అది, మీరు ప్రచారం చేసేదే మీరు కదా ఇదంతాను, మీకు తెలియకుండా మాకెలా తెలుస్తుంది?
అంటే ఒక భక్తుడిగా మీరేమనుకుంటున్నారు చెప్పండి.
అదైతే చాలా తప్పు. అటువంటి అవినీతిని అయితే ఖండించాలి ఖచ్చితంగాను. ఆ దోషులకు శిక్ష పడాలి.
మీరు వెళ్ళారా రీసెంట్గా తిరుపతి గత ఐదేళ్ళలో?
చాలాసార్లు వెళ్ళాను.
ఎలా ఉంది ఐదేళ్ళలో ఏర్పాట్లు, సదుపాయ
ఐదు ఐదేళ్ళు అయితే ఐదేళ్ళు వెళ్ళా, అప్పటికి అంత అవగాహన లేదు మరి.
అంటే సదుపాయాలు ఎలా ఉండే తిరుపతిలో భక్తులకు సంబంధించి?
ఫుడ్ కాడ అయితే బాగా నచ్చలేదు ఆ సారి మేము వెళ్ళినప్పుడు. ఫుడ్ కాడ అయితే బాగోలేదు, దర్శనం అన్నదానం అయితే బాగోలేదు అప్పుడు.
అన్నదానం బాగోలేదా?
దర్శనం అయితే లెటర్లు ఏమున్నా ఏదో వెళ్ళాం, పర్వాలేదు
ఆ లడ్డు ఎలా ఉండేది మీరు వెళ్ళేటప్పుడు?
పర్వాలేదు అనుకున్నాం అప్పుడు, ఎప్పుడు టూ టైం టూ ఇయర్స్ క్రితం. ఈ లోపల అయితే వెళ్ళలేదు.
ఓకే.